ఆయతవాన్ భగవే వాయుర్వాయతనం ఆయతవాన్ భవతి యో వాయతనం వేద ఆయతవాన్ భవతి ఆపో వై ఆయుధం వేద ఆయతవాన్ భవతి ఏవం వేద యో ఆయతనం వేద ఆయతవాన్ భవతి అతో వై అపన్నాయన ఆయతవాన్ భవతి యో వైష్ణవ ఆయతనం వేద ఆయతవాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతవాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతవాన్ భవతి. రాజాదిరాజాయ ప్రసన్నతాయి నమో మయే సమనాయ గుణే సమేతావాన్ కామాయ మాభ్యం కామేశ్వర వై శ్రవణో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తచ్చోర్హం ఓం మా ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మంత్రహేతులకు మర్తే మచ్చే ధాన్యం సమర్పయామి.
అందరూ కూడా మరి అమ్మవారు లక్ష్మీ కోరుకుంది కాబట్టి నూట ఒక్క రూపాయలు దర్శనం పెట్టాడు అక్కడ అమ్మవారు అక్కడ నూట ఒక్క రూపాయలు ఐదు మూడు వేలు పెట్టారు. నూట ఒక్క రూపాయలు.
దేవాన్ని చూస్తారు.
రెండు వేలు దగ్గర ఉంటాయి, నూట ఒకటి పెట్టారు.
ఏ ఇస్తే చేయండి.
గడి
ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః. కోదండరామస్వామి దేవాలయము, కోటపాడు గ్రామ దేవాలయం నందు మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం జరిగినది.
శ్రీ దేవాలయం మహాలక్ష్మి జరిగింది. అందరూ
అందరము మహిళలము అందరము హాజరైనాము. ఇందుకు దాన ధర్మ ట్రస్ట్ వారు చీరలు పంపిణీ ప్లస్ మహాలక్ష్మి వ్రతం పిల్లలు మాకు పంపిణీ చేయడం జరిగినది.
దాన ధర్మ
మాకు చాలా సంతోషం. ఇలాంటి వ్రతాలు ఎన్నో బాగా జరుపుకోవాలి. కోటపాడు గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని దాన ధర్మ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
దాన ధర్మ ట్రస్ట్ వారికి శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నమో నమః. నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం కోటపాడు గ్రామంలో వేంచేసుకున్న శ్రీ కోదండరామస్వామి ఆలయ మండపంలో గ్రామ ప్రజలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవి వ్రతము చేయడం జరిగినది. ఈ యొక్క సామూహిక వ్రతంలో గ్రామ ప్రజలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగినది. ఈ యొక్క కోదండరామస్వామి ఆలయ సన్నది సన్నిధిలో మండపంలో శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేయడం జరిగింది. ఈ యొక్క అందరికి కూడా మహాభాగ్యం, గ్రామ ప్రజలకు అందరికి కూడా, అందు వచ్చిన వారికి అందరికి కూడా మహాభాగ్యం. వచ్చిన వారికి మహిళలందరికీ కూడా పూజ తదనంతరం తర్వాత పూజా కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క దాన ధర్మ ట్రస్ట్ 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 ద్వారా వచ్చిన వారి వచ్చిన మహిళలకు అందరికి కూడా వస్త్రాలు వస్త్రాలు చీరలు పూజ చే పూజ చేయడానికి శ్రీ మహాలక్ష్మీదేవి పిల్లలు ఆభరణ మొత్తం అన్ని పుష్పాలు పూజా కార్యక్రమం అన్ని అందరూ దాన దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో శ్రీ నాగమల్లేశ్వరరెడ్డి గారు ఈ యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా పూజ చేయడం జరిగినది. దాన ధర్మ ట్రస్ట్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. లక్ష్మీరమణ గోవింద. ఓం లోకా సంస్కృత ఓం లోకా ఓం.